ఉదాహరణకు భర్త త్రాగుబోతాడు అనుకోండి, తిరుగుబోతు అనుకోండి, భార్య తలడిల్లిపోతూ ఉంటుంది. కానీ ఏమీ చేయలేదు పాపం, నిస్సహాయురాలు. అదే భార్య ప్రక్కింటోడిని అలా చూసింది, ఎందుకు చూసిందో తెలీదు, మనిషి అటు తిరిగింది, అటు చూసింది, ఇటు తిరిగింది, పని చేసుకుంటుంది. వాడు అక్కడ నుంచి ఉంటాడు, ఏంటే ఏంటి ఆ చూపులేంటి, ఏంటంటే పక్కకు చూస్తున్నా అని ఇంట్లోకి తీసుకెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడు. లేరా ఇటువంటి దుర్మార్గులు ఉన్నారా లేరా? బోల్డంతమంది ఉన్నారు. అనుమానపు రోగం. ఎందుకు అనుమానం వస్తుంది మగాడికి చెప్పండి అంటే, వీడు తిరుగుతాడు అట్లా, వీడు తిరుగుతాడు కాబట్టి వాడికి అనుమానం. తిరిగిపోతే వాళ్ళకి ఎక్కువ అనుమానం అండి. మళ్ళీ కొంతమందిని అంటాడు వీడు కన్ను పిరికోడు రా అంటారు. ఏ పిరికితనం అంటే వాడికి కళ్ళు, వాడి కళ్ళల్లోనే పిరికితనం ఉంటుందంట. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొంతమంది జీవితంలో ఎంత ప్రయాసపడినా పిల్లలకి ఉద్యోగము రాదు, ఆ పిల్లలకి వివాహం అవ్వదు. మరి వీళ్ళు ఏమైపోతారు చెప్పండి? తలడిల్లిపోతూ ఉంటారు. ఏంటి మన పరిస్థితులు, పిల్లల పరిస్థితులు ఏంటి, మన కళ్ళ ముందు పిల్లలు ఎటు కాకుండా అయిపోయి అయిపోతున్నారు, ఏంటి మన పరిస్థితి అని ఆ పిల్లల గురించి తల్లిదండ్రులు దిగులు పెట్టుకుంటారు. మరి కొంతమందిని చూడండి, అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఉద్యోగాలలోనేమో ఓటీలు చేస్తూ ఉంటారు, డ్యూటీలు. చెరువుల దగ్గర చూడండి, రాత్రింబగళ్ళు చెరువుల దగ్గర పడుకుంటారు. వాహనాల పరిస్థితి చూడండి, ఒంటి మీద మురికి గుడ్డలు వేసుకొని ఆ వాహనాల యొక్క పరిస్థితులను బట్టి చాలా కష్టపడుతుంటారు మగాళ్ళు కొందరు. కానీ ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎంతన్నా ప్రయాసపడనివ్వండి, కానీ డెవలప్మెంట్ కనపడదు, అభివృద్ధి కనపడటంలా. పడుతున్న కష్టం కనపడుతుంది కానీ వాళ్ళకి అభివృద్ధి కనపడటంలా. అభివృద్ధి కనపడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎట్లా చేయాలి? ఎవరితో కలిసి చేస్తే బాగుంటుంది? ఇప్పుడు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాలమ్మ, మనం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలనుకుందాం. తిన్నగా నువ్వు నేను చేతులు ఊపుకుంటారా వెళ్ళిపోతాం, ముఖ్యమంత్రిని కలుస్తానంటే ఊరుకుంటారా? నోరు మూసుకుని వెళ్ళి అవతలకంటారు. అదే ఆ ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా బాగా పరిచయం ఉన్నోళ్ళు ఉంటారు. ఆ బాగా ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా పరిచయం ఉన్నోళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కనుక ఉండి రండి నేను తీసుకెళ్తానని మనల్ని చేయబట్టుకుని లోనకి తీసుకెళ్తున్నారు అనుకోండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, పక్కన ఎవరైనా సెక్యూరిటీ ఆఫీసర్లు ఆపుతారా? అసలు ఇంకా ఎవరైనా ఆపుతారా అంటున్నా. ఎవరు ఆపలేరు. ఎందుకని? ఏమండి ఆయన ముఖ్యమంత్రి గారు చాలా ముఖ్యమైన ఆయన, ఆయన తీసుకెళ్తున్నాడు వీళ్ళని, మనం ఆపటానికి సరిపోవని అని అనుకుంటారు. అలాగే తండ్రి అయిన దేవునికి మన పరిశుద్ధాత్మ దేవుడు అంత ముఖ్యమైనటువంటి ఇదనమాట. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనం ఎప్పుడైతే ఈ పరిశుద్ధాత్ముని అడిగి పొందుకుంటామో, ఈ పరిశుద్ధాత్ముని పొందుకున్న తర్వాత ఆ పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయటం మొదలు పెడతాడు. ఎప్పుడు? ఇదిగో ఇంతకుముందు చెప్పానే కష్టాలు, కాపురంలో కష్టాలు, వ్యాపారంలో కష్టాలు, చెరువుల్లో పొలాలలో కష్టాలు, ఏమండి వాహనాలలో కష్టాలు, ఫ్యాక్టరీలలో కంపెనీలలో కష్టాలు, కోళ్ల ఫారాలలో కాంట్రాక్టులలో కష్టాలు, ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల కష్టాలు. ఈ కష్టాలన్నిటిలో కలిగే వేదన నుండి ఈ పరిశుద్ధాత్ముడు నిన్ను విడిపించడానికి ఏం చేస్తాడనంటే, ఇదిగో నీతో నీలో ఉన్నాడు కదా, నీ పక్షమున నీ నోరు తిరగని మాటలు, నువ్వు చెయ్యలేనంత గొప్ప గొప్ప పదాలు ఉపయోగించి నీ పక్షమున పరిశుద్ధాత్ముడు దేవునికి ప్రార్థన చేస్తాడంట. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ సహోదరి పేరు రమణ గారు, తన కోడలు ప్రియా గారు విజయవాడ నుంచి వీరు రావడం జరిగింది. ప్రియా గారికి వివాహమై మూడేళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. ఆ క్రమంలో వాళ్ళ పిన్ని గారు చెప్పారట, Addada స్వస్థశాలకు వెళితే దైవజనులు Kreesthu rayabari గారు ప్రార్థన చేస్తే, వారు ప్రార్థన చేసి ఇచ్చిన అంజూర ఫలాన్ని మరి భుజిస్తే అనేకులు గర్భవతులు అవుతూ ఉన్నారు, దేవుడు దీవిస్తున్నాడు, నువ్వు కూడా రామ్మా అని చెప్పేసి ప్రియా గారి యొక్క పిన్ని గారు చెప్పిన మాటను బట్టి వారు ఒక ఏడు మాసాలు కోనేరు పండగలో పాల్గొనేందుకు తీర్మానించుకుని వచ్చి కోనేరులో దిగి దైవజనుల చేత ప్రార్థించి ఇవ్వబడినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినగా రెండవ నెలలోనే, ఏడు నెలలు అనుకుని చెప్పేసి వీరు బయలుదేరుతూ ఉండగా రెండవ నెలలోనే దేవుని దయ పొందుకున్నదై మరి కన్సీవ్ అవడం జరిగింది. చక్కగా నెలలు నింపబడి చక్కని కుమార్తెను పొందుకోవడం జరిగింది. ఆ కుమార్తె పుట్టి కూడా ఇప్పటికి సంవత్సరంన్నర అవుతా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం.
పాప పెళ్ళయ్యాక మూడు సంవత్సరాల వరకు బిడ్డలు పుట్టలేదు. పుట్టపోతే మరి మేము ఫోన్లో చూసి మరి చాలా మందికి పిల్లలు లేనటువంటి వారికి దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తున్నాడు Addada స్వస్థశాలలోనని మరి ఆ ఫోన్లో చూసి ఆ పాపకి విగ్రహారాధన కుటుంబంలో ఉన్నప్పటికైనా మరి నేను ప్రార్థన చేసుకునేదాన్ని కనుక మరి ఆవిడకి చెప్పి నేను, అమ్మ Addada ఒకసారి స్వస్థశాలకు వెళ్దాం మనం, మరి దేవుడు నీకు మూడు సంవత్సరాలైనా ఎన్నోసార్లు మందులు కూడా వాడింది, వాడినా కానీ సంతానం రాలేదు. అప్పుడు మరి అట్టాంటి స్థితిలో మరి ఇక్కడికి మేము వచ్చాము. ఒకసారి వచ్చిన వెంటనే మరి తండ్రి దయ వల్ల మరి ఆ నెలలోనే మరి గర్భం ఫలించి కుమార్తెని దేవుడిచ్చాడు. ఇచ్చినప్పుడు మరి టీవీ గురించి కూడా ఏదో నేను కూడా చిన్న కానుక ఇచ్చుకుంటానమ్మా అని అనుకుంది. మరి ఆ కానుక ఇస్తానికి మరి ఆ బిడ్డను తీసుకుని స్వస్థతశాలకు వచ్చాము. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాదులో ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుక, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఫిబ్రవరి ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య గమనిక. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఫిబ్రవరి ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. మార్పును గమనించగలరు.
Addada లో ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఫిబ్రవరి పదివ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఫిబ్రవరి పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Gangineni gardens, Narasaraopet road, Palnadu జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నరసరావుపేటలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel six ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.